తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచింది. కానీ వారిపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందట కాంగ్రెస్. వారే ఉద్యోగులు. వీరిలో ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, పెన్షన్లు ఉన్నారు. మరి వీరిప్పుడు కొత్త ప్రభుత్వంలో 20 నెలలు గడిచిపోయింది కదా, ఒక్కొక్క సమూహం దశల వారీగా ఆందోళన బాట పడుతోందట. తమ సమస్యల పరిష్కారానికై గొంతెత్తుతున్నారట. మరి ఎందుకు ఈ విధంగా గొంతెత్తాల్సి వస్తుంది ఏంటనేది చూస్తే, ఉద్యోగ సంఘాలు కొత్త ప్రభుత్వం అని మొదట్లో సంయమనం పాటించారు. అంటే మా వరకు రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా, మా సమస్యలు కూడా వింటారులే అని. కానీ అధికారంలోకి రాగానే ఉద్యోగుల పట్ల ఉన్న వైఖరి ఇప్పుడున్నటువంటి వైఖరి మారిపోయిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే పీఆర్సీ అమలు చేస్తామంటూ అప్పుడు హామీ ఇచ్చారు. కానీ ఏడాదిన్నర కాలం దాటింది, అతి లేదు గతి లేదు. ఇదే ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. మరి ప్రభుత్వం 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వడమే గొప్ప అన్నట్టు ఉద్యోగులను నిస్సహాయ స్థితిలోకి నెట్టేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఎందుకు వస్తారు? 1వ తారీఖు టెన్షన్గా జీతం వస్తుంది, ఫస్ట్ కారణం అదే. అది మంచిదే, కానీ మిగతా ప్రయోజనాలు కూడా ఉంటాయి ఉద్యోగులకు రావాల్సినవి. న్యాయంగా రావాల్సిన మా ప్రయోజనాల కోసం మేము పోరాటం చేస్తామంటున్నారు. మరి అధికారంలోకి వచ్చాక 2 డిఏలు ఇచ్చారు, ఇంకా 5 పెండింగ్లో ఉన్నాయి. రిటైర్డ్ ఉద్యోగులకు పదవీ విరమణ ప్రయోజనాలు పట్టించుకోవట్లేదు. ఇక జీపీఎఫ్ డబ్బులు కూడా తీసుకోలేని పరిస్థితి, అడిగితే లోటు బడ్జెట్. జీవితకాలాన్ని సర్కారు సేవలో గడిపిన ఉద్యోగులు ఇప్పుడు తమ సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు దాన్ని, రిటైర్మెంట్ తర్వాత జీవితాన్ని. తమకు న్యాయంగా రావాల్సిన ప్రయోజనాల కోసం న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఆఖరికి ధర్నా చౌక్లో కూడా గొంతెత్తాల్సి వచ్చింది. కానీ ప్రభుత్వం చర్చలు కమిటీలు అంటూ పిలుస్తుంటారు, ఓకే దీని మీద సానుకూలంగా స్పందిస్తామంటుంటారు, కానీ వదిలేస్తున్నారట. మరి కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో హామీ ఇచ్చారు సిపిఎస్ రద్దు. దీన్ని ఉద్యోగ సంఘాలు, సిపిఎస్ ఉద్యోగ సంఘాలు వేరువేరుగా అక్టోబర్ 1వ తేదీన ఆందోళన చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఉపాధ్యాయుల సమరశంఖం మోగించేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇటు చూస్తే విద్యారంగం, ఉపాధ్యాయుల సమస్యలపై ఉపాధ్యాయ సంఘాలు ప్రత్యేకంగా ఆందోళనకు దిగాయి. వారు కోరుతున్నవిదే, జూలై 1, 2023 నుంచి అమలు చేయాల్సిన నూతన వేతన సవరణ ఆ మాట ఎత్తట్లేదు ఇంతవరకు. పెండింగ్లో 5 డిఏలు ఉన్నాయి, దాన్ని విడుదల చేయండి. ఈహెచ్ఎస్ ఒక ఎంప్లాయీకి తన ఆరోగ్య పరిస్థితి బాగలేని సమయంలో ఉపయోగపడే ఈహెచ్ఎస్ దాని నిబంధనలు రూపొందించి అమలు చేయండి. ఇక కేబినెట్ సమావేశం ఆమోదించినట్లుగా నెలకు 700 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు చెల్లింపు రిలీజ్ చేయండి. ఎన్నికల ప్రణాళికలో ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసేసి పాత పెన్షన్ విధానం అమలు చేయండి. ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ అమలు చేయాలి అని కోరుతున్నారు. సరే, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని ఇవే మా కోరికలు అంటున్నారు. మరి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం 57 మెమో ద్వారా పాత పెన్షన్ విధానం అమలు చేయాలంటున్నారు. 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు, స్థానికత ప్రతిపాదిక అదనపు పోస్టులు, జీవో 317 బాధితులకు న్యాయం చేయాలంటున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పదోన్నతి కమిటీలను సకాలంలో ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వటం, నూతనంగా ఏర్పడిన మండలాలకు ఎంపీడీఓ, ఎంఈఓ పోస్టులు మంజూరు చేయండి. ఇక సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల 29 రోజుల సమ్మె కాలంలో ఇవ్వనటువంటి వేతనాన్ని మంజూరు చేయాలని 63 డిమాండ్లతో ఉద్యోగులు జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాచరణ కూడా ప్రకటించారు. ఇక వారి కార్యాచరణలో మొదటి దశలో సెప్టెంబర్ 1 నాడు సిపిఎస్ విధానం రద్దుగా హైదరాబాద్లో ఆర్టీసీ కళ్యాణ మండపం పాత పెన్షన్ సాధన సదస్సులో వేలాది మంది ఉద్యోగుల భాగస్వామ్యంతో పోరాట సదస్సు చేస్తారట. 33 జిల్లాల కేంద్రాల్లో ఈ నిరసనలు జరుపుతోంది. మేము కోరుతున్నది కూడా పాత డిమాండ్లే అంటున్నారు. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్లే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కొత్త డిమాండ్లను కోరట్లేదు. ఎన్నికల సందర్భంగా అభయహస్తం పేరుతో మీరు ఇచ్చారు కదా, ఆ హామీని అమలు చేయండి, ఇదే మేము కోరేది. ఉద్యోగులందరికీ వర్తించే వేతన సవరణ చేయండి, 5 విడతలు డిఏ ఇవ్వండి, నగదురహిత చికిత్స ఇవ్వండి, ఆరోగ్య కార్డులు అమలు చేయండి, పెన్షన్ ప్రయోజనాలు వాటిని చెల్లించండి, సిపిఎస్ రద్దు, ఇవి కామన్గా మేము ఎప్పటి నుంచి అడుగుతున్నవే, వాటి మీద దృష్టి పెట్టండి, ఎందుకైనా మేము మీకు ఓటేసింది అంటున్నారు. మరి చూడాలి, ఈ ఆచరణాత్మకమైన చర్యలను ప్రభుత్వం వెంటనే ప్రకటించి ఉద్యోగుల ఉపాధ్యాయుల ఆందోళనను విరమింపు చేయాలి అనుకుంటుందో లేదో. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.